ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మొదటి పక్షం అనగా ఒకటవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు జరుగు గోచార ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా తీసుకున్నట్లయితే రాశిని శని భగవంతుడు మీనరాశిలో ఉన్నారు. రాహువు శుక్రులు వచ్చేసి ఈ యొక్క కుంభరాశిలో ఉన్నారు. నెక్స్ట్ రవి కుజులు వచ్చేసి ఈ యొక్క మకర రాశి సంచారం చేస్తున్నారు. అలాగే బృహస్పతి వచ్చేసి మిథున రాశి, చంద్రుడు వచ్చేసి కర్కాటక రాశి, కేతు వచ్చేసి సింహరాశిలో సంచరిస్తున్నారు. అలాగే మనకు మొదటి పక్షంలో మూడో తేదీన కుంభంలోకి బుధుడు వెళ్తాడు. అలాగే ఐదవ తేదీ కుంభంలోకి శుక్రుడు వెళ్తాడు. పదమూడవ తేదీ ఈ పక్షాంతంలో రవి కుంభంలోకి వెళ్తాడు, మద్రం ఈ యొక్క మకర రాశి వదిలి. ఈ విధంగా మనకు గోచారం ఉంది కాబట్టి ఈ యొక్క ధనుర్రాశి ధనుర్లగ్నం తీసుకున్నట్లయితే మూలా నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేసి మనకు ఈ యొక్క ఒక పాదం జరిగే అవకాశం ఉంది. ఈ మీ ధనురాశి ధనుర్లగ్నం వారికి అర్ధాష్టమ శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అలాగే మీకు ద్వితీయంలో కుజుడు, ఇక్కడ పంచమాధిపతి వ్యయాధిపతి, శరీర శరీర సౌఖ్యం, భార్యాభర్తల మధ్యన గొడవలు రావటం, లైక్ సిబ్లింగ్ యొక్క మనకు సంతానం వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం, ఉద్యోగంలో ఒక్కొక్కసారి చాలా పీక్ వెళ్ళిపోయేసి ఇంకా ఉంటుందా పోతుందా జాబ్ అన్నంత దుస్థితికి వెళ్ళిపోతుంది. Because దీనికి ఒక రీజన్ ఏంటంటే మీ అలా రాశ్యాధిపతి మీకు సప్తమంలో ఉండి కూడా ఆయన ఏం చేయలేకపోతారు. ఆయన పైన మనకు ఈ యొక్క చాలా ప్రభావంగా పడటానికి మేజర్ రీజన్ ఏంటంటే శని భగవంతుడు. మీకు second house planet, third house planet, siblings, family, ఈ ప్లానెట్ పై కూర్చొని మీకు ధనురాశి ధనుర్లగ్నం వారికి చతుర్థంలో అర్ధాష్టమ శనిగా ఉంది కాబట్టి దీని నుండి మీరు బయటపడే అవకాశం చాలా తక్కువగా గోచరిస్తుంది. మీకు తృతీయంలో రాహు యోగిస్తాడు, రవి బుధులు కూడా యోగిస్తారు, శుక్రుడు ఒక్కడు యోగించాడు. కాబట్టి ఈ మూడు ప్లానెట్లు యోగిస్తున్నాయి కాబట్టి వీరికి సంబంధించి సూర్య నమస్కారాలు, సూర్యోపాసన, ఆదివారం రోజు ఫోర్ థర్టీ తర్వాత దీపారాధన చేయటం, ఆయనకు కేసరి పాయసం బియ్య పరిమాణం కానీ కేసరి కానీ నైవేద్యంగా పెట్టి ఇట్లా చేసుకున్నట్లయితే ధనురాశి ధనుర్లగ్నం వారికి మీకు భాగ్యస్థానం రవి మీకు ఈ యొక్క తృతీయంలో ఉండటం, అది ఆయన బలం కూడా మీకు రావటానికి చాలా బాగుంటుంది. వీళ్ళంతా కూడా తమ స్థానాన్ని తను చూస్తున్నారు. రవి సప్తమంలో పదమూడు నుండి ఉండి అంతవరకు ఇబ్బందులు ఉన్నా పక్షాంతంలో మీకు మంచి జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. కేతువుని కూడా శాంతి చేసుకోవడానికి ఇక గణపతి శరణం మనకు దర్భలు పెట్టి, అంటే మనం గరిక పెట్టి ఆయనకి ఇష్టమైన ఉండ్రాళ్ళు బుధవారం పెట్టి పూజ చేయటం చాలా శ్రేయస్కరం. సూర్య నమస్కారాలు చేయండి, కేతువు శాంతి లభిస్తుంది. కేతువుకు ఉన్నటువంటి నెగటివిటీ కంట్రోల్ అవుతుంది. రాహువు కూడా శాంతిస్తాడు. ఎప్పుడు కొన్ని బంధాస్ అనేటివి ఉంటాయి యోగంలో, బంధాస్ ఉంటాయి, అలాగే వీటిని క్రియాస్ ఉంటాయి, షట్క్రియాస్. అసలు మీరు ఆసనాలు పెద్ద పెద్ద ఆసనాలు వేయాల్సిన అవసరమే లేదు. ఇదేం జిమ్ కాదు. యోగా అనేది ఎక్కువ బ్రీతింగ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కొక్క ఆర్గాన్లకి ఆక్సిజన్ మనం పంపించే విధానాన్ని కాబట్టి అక్కడ ఆర్గాన్స్ అన్నీ యాక్టివ్ అయిపోయి మన లైఫ్నే చేంజ్ చేసేస్తాయి. ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క ప్లానెట్ ఉంటుంది, గ్రహం. ఆ గ్రహం ఒక్కొక్క వెన్నుపూసను అలా బెండ్ చేసే కొద్దీ షట్చక్రాలలో ఏ చక్రం దగ్గర వంపాము, ఏ చక్రం దగ్గరికి ఆక్సిజన్ తీసుకున్నాము అనేది గమనించినట్లయితే మీకు ఆటోమేటిక్గా వితిన్ త్రీ మంత్స్లో ఆ ప్రాబ్లమ్స్ సేల్ అవుతాయి. ఇది యోగా అంటే ఓన్లీ హెల్త్ కాదు, ఫైనాన్స్, మ్యారేజ్ అన్నీ సకల అష్టైశ్వర్యాలు. ఈ యొక్క హనుమాన్ చరిత్ర హనుమాన్ చాలీసాలో ఉంటుంది. సీతామాత హనుమంతుని నుంచి అష్ట శక్తులకు నవవిధ ధాతువులకు దాతగా ఆమె ఆయన ఆశీర్వదించింది. ఆయన ఏంటి యోగా, పరిపూర్ణమైనటువంటి యోగా హనుమ. మనల్ని కూడా ఆయన ఆయన పరిస్థితిలోనే మనల్ని చూడండి, కోతిలాగా ఉన్నటువంటి మనసును హనుమాను రూపానికి ఇచ్చారు. ఆ రూపంలో ఉండి, అంటే ఆ కోతి లాంటి మనస్సును మనము ఆ కోతి స్వరూపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యోగంలో మెడిటేషన్లో ఎంత స్థిరంగా కూర్చొని ఉచ్చస్థాయికి ఎదుగుతున్నాడో, మనం కూడా మన మనసును ధ్యానము, మెడిటేషను, అష్టాల యొక్క యోగము వీటన్నిటి ద్వారా స్థిరం చేయాల్సిన అవసరం ఎంత ఉంది ఎవరికి? ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి. ఇన్ని గ్రహాలు మీకు ఈ స్థానంలోకి వచ్చాయి కాబట్టి తృతీయంలో ఇవి పెంచుకున్నట్లయితే కొంచెం మౌనం పెంచుకోవాలి. అలాగే మీకు రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెడతాడు. వ్యయాధిపతి ఎంత డబ్బైనా ఖర్చు అయిపోతుంది. దీనికి అంతటికీ విరుగు విరుగుడు మీకు మానసిక అశాంతి తొలగిపోతే ఆటోమేటిక్గా మీకు అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మీకు వచ్చేసి మకర రాశి మకర లగ్నం వారికి ఈ సప్తమాధిపతి సప్తమంలోనే ఉన్నాడు కాబట్టి ఇంకా మంచి జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. సపోర్ట్ ఉంటుంది, మాతృమూర్తి సపోర్ట్ చాలా స్పష్టంగా గోచరిస్తుంది ఈ యొక్క ధనురాశి ధనుర్లగ్నం వారికి. స్వస్తి.